మా పిల్లలైతే హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత అమ్మ నాకు అవి కావాలి ఇవి కావాలి అని అంటూ ఉంటారనమాట. అప్పుడు నేనైతే మీకు ఏమేం కావాలో అవన్నీ ఒక చీటీ రాయండి అమ్మ, నాన్న చేత తెప్పించుకోండి అంటాను. అప్పుడు వాళ్ళైతే చీ ఒక పేపర్ మీద రాస్తారనమాట, ఎవరికి ఏమేం కావాలన్నవి. పేపర్ మొత్తం నిండిపోయేలాగా రాస్తారు. ఆ తర్వాత ఎత్తుకెళ్ళి నాన్నకి ఇవ్వమ్మా అంటే, నాన్నకి ఎలా అమ్మా, నువ్వు కూడా కొంచెం డబ్బులు ఇవ్వమ్మా అంటారు. నా దగ్గర ఎట్టొస్తాయి నాన్న, నేనేమైనా ఆఫీస్కి వెళ్తానా అంటాను. అమ్మ నువ్వు అదేంటి అలా అంటావు, నువ్వు టైలరింగ్ చేస్తావు కదా, కొంచెమైనా ఇవ్వమ్మా, ఇవన్నీ నాన్న తేవడం కష్టం కదా అంటారు మా పిల్లలైతే. తర్వాత వాళ్ళ నాన్న చేతికి నేను ఇవ్వనమ్మా, నా దగ్గర లేవు నాన్న, అయిపోయాయి డబ్బులు, ఇంకా కుడితేనే ఇవ్వాలి, ఇవ్వాల్సిన వాళ్ళు ఇంకా ఇవ్వలేదు అని చెప్తాను. అప్పుడైతే ఇంకా ఆ పేపర్లో ఉన్న మ్యాటర్ అవన్నీ తీసేసి కొట్టేస్తారనమాట. అమ్మో నాన్న డబ్బులతో ఇన్ని తెప్పించుకోవడం అంటే నాకు చాలా బాధ అమ్మ, నాన్న దగ్గర డబ్బులు ఎలా వస్తాయి అంటారు మా పిల్లలైతేను. ఇంకా అలా అని చెప్పేసి అవన్నీ కొట్టేసి వాళ్ళకి ఎక్కువగా ఏదైతే అవసరం అవుతుందో అవే తెప్పించుకుంటారు మా పిల్లలైతేను. ఒక్కొక్కసారి నన్నైతే టైలరింగ్ కూడా చెయ్యొద్దమ్మా, నువ్వెందుకు ఇంత కష్టపడతావని కూడా అంటారు. టైలరింగ్ చేయకపోతే వాళ్ళ అవసరాలకి ఖర్చులకి డబ్బులు ఎలా వస్తాయి, కొంచెం నేను కష్టపడితేనే కదా వాళ్ళకి డబ్బులు ఇవ్వగలను అని నాకైతే అనిపిస్తూ ఉంటుంది. నేను వాళ్ళ కోసం అయితే కష్టపడుతూ ఉంటాను. ప్రతిసారి అంటే నేను డబ్బులైతే అలవాటు చేయము, మా ఏం కావాలన్నా మా వాళ్ళ నాన్నగారే తెచ్చిస్తారు. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా వాళ్ళు డబ్బులైతే అడగరు. ఏమైనా కావాలి నోట్సులు కానీ పెన్నులు కానీ అలాగా తినేటివి కూడా అవన్నీ తెచ్చిస్తామన్నమాట. అవన్నీ సర్దుకొని హాస్టల్కి అయితే వెళ్ళిపోతారు. హాస్టల్కి వెళ్ళిన తర్వాత ఒక వారం తర్వాత నాన్న నా నోరు సప్పంగా పోతుంది నాన్న అని అంటారు. నేనైతే పిల్లలు బాగా చదువుకోవాలమ్మా, మిమ్మల్ని హాస్టల్లో చేర్పించింది బాగా చదువుకోవాలం కోసమేను, మాకంటే చదువు లేదు, మేమైతే ఇలా కష్టపడుతున్నాము, మాలాగా మీరు మీరు ఉండకూడదు, బాగా చదువుకోండి అని చెప్తూ ఉంటాను. వాళ్ళ నాన్నైతే ఇంకా పిల్లలు అడిగారు కదా అని చెప్పి ఇంట్లో అయితే బిర్యానీ చేపిస్తారు, బిర్యానీ తీసుకెళ్తారనమాట పిల్లల కోసం. మా చిన్ను అయితే చిన్నప్పుడు అమ్మ నాకు చిన్న చిన్న బిస్కెట్లు కావాలమ్మా, నాకు చిన్న చిన్న బిస్కెట్లు కావాలి అని అడిగేవాడు. ట్యూషన్కి వెళ్ళేటప్పుడు నాకేమి ఇస్తావమ్మా నువ్వు, అమ్మా నాకేమిస్తావో చెప్పమ్మా అంటాడు. మధ్యాహ్నం నుంచి ఇంకా వాళ్ళ అమ్మని అడుగుతూనే ఉంటాడు. నేనైతే రెండు ముద్దులు రెండు గుద్దులు ఇస్తాను రా అంటే వాడు మళ్ళీ ఆశ్చర్యంగా నా సాయి చూసేవాడు. నేనైతే ఒక్కొక్కసారి వాడితో మాట్లాడకుండా ఉంటే అమ్మ నాతో పెద్దమ్మ మాట్లాడడం లేదు, నాకు ఏడుపు వస్తుందమ్మా అని ఏడ్చేసేవాడు. నాకు ఆ రోజులు తలుచుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడైతే పిల్లలందరూ పెద్ద పిల్లలు అయిపోయారు కదా, ఇప్పుడు అంత సంతోషం అయితే లేదులేండి నాకు.
ఇప్పుడైతే నాకు ఫోనే ప్రపంచం అయిపోతుంది. ఫోన్లో తప్ప ఇంకా డైరెక్ట్గా అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎప్పుడో వాళ్ళకి సెలవులు ఇచ్చినప్పుడు, వాళ్ళు సెలవులు ఇచ్చినప్పుడు కూడా నాతో స్పెండ్ చేయడం ఎలా కుదురుతుంది? వాళ్ళ ఆటలు పాటలు వాళ్ళ ఫ్రెండ్స్ అంటారండి. చిన్నప్పటి రోజులు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశానండి నేను. ఎక్కువగా మా అత్తగారింట్లో అయితే మేము చాలా చాలా సంతోషంగా భలే ఎంజాయ్ చేసేవాళ్ళమండి మేమందరం కలిసి. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు అనుకుంటూ ఉంటాను నేనైతేను. ఈ జాకెట్ అయితే సుజాత అక్కది. జాకెట్ మొత్తం కుట్టేశానమాట. ఇంకా మెడకైతే డబల్ కుట్టు వేయమనింది, చేతి కుట్టు నాకు వద్దు అనింది అక్క, అందుకని చెప్పేసి ఇంకా అయిపోయిందనమాట. ఈ జాకెట్ అయితే నేను కుట్టేశాను. ఇంకా వినిత కొంచెం సేపు, మా అమ్మ కొంచెం సేపు వీడియో అయితే తీశారు. ఎవరికైనా జాకెట్ నేర్చుకోవాలంటే వివరంగా చెప్తానండి. నేర్చుకునే వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, thank you for watching friends. అందరికీ ధన్యవాదాలు.